Hello friends, welcome to Smart Vantillu. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ఇవాళ గోంగూరతో చికెన్ ఫ్రై చూద్దాము. చాలా బాగుంటుందండి, దేంట్లోకైనా సెట్ అవుతుంది. దానికి కాను ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే మనం చేసుకునేది ఫ్రై కనుక. జీలకర్ర, పసుపు, కరివేపాకు వేసుకొని వాటితో పాటు సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలను కూడా వేసుకొని మొత్తం లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇది దోరగా వేగిన తర్వాత లైట్ బ్రౌన్ షేడ్ రావాలి, ఎందుకంటే అప్పుడు టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఉల్లిపాయ కనుక ఎర్రగా వేగితే పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, కొంచెం ఎక్కువే పడుతుంది, 2 స్పూన్లు వేసుకున్నాను. పెద్ద స్పూన్ అయితే ఒకటి వేసుకోండి. ఇక్కడ నేను చూపించే క్వాంటిటీ 300 గ్రామ్స్ చికెన్తో అండి. చికెన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. వీటిలో బోన్స్ ఉన్నాయి, బోన్లెస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అన్నమాట. ఇది మామూలు నార్మల్ చికెనేనండి. దాంట్లో కావాల్సినంత సాల్ట్ వేసుకొని 1.5 స్పూను కారం వేసుకున్నాను. కారం కూడా ఎక్కువే పడుతుంది, ఎందుకంటే మనం చేసుకునేది గోంగూరతో కనుక కొంచెం ఘాటు కూడా పడాలండి. ఇంకోటి ఉప్పు కూడా ఎక్కువే పడుతుంది. మూత పెట్టి వాటరు కొంచెం పోసాను, ఎందుకంటే ముక్కలు ఉడకటానికి అనమాట. ఫాస్ట్గా ఇలా ఉడికితే ఏమవుతుందంటే టేస్ట్ అనేది అసలు చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఒకసారి ఇలా ట్రై చేయండి. తర్వాత మనం ఇక్కడ 4 కట్టలు గోంగూర తీసుకున్నాను 300 గ్రామ్స్ చికెన్కి. అది కూడా కొంచెం లైట్గా మగ్గిన తర్వాత మూత పెట్టేసి, గోంగూరలో నుంచి కూడా వాటర్ వస్తుంది కదండి, ఆ స్టేజ్లో అంటే మనకి కొంచెం వాటర్ చిక్కగా అవుతాయని మనం అబ్జర్వ్ చేస్తాం కదా, అలాంటి స్టేజ్లో 2 టమాటాలు తీసుకొని దాన్ని మిక్సీ వేసుకొని టమాటా ప్యూరీ యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మన కూరకి చక్కటి కన్సిస్టెన్సీ వస్తుంది, టేస్ట్ కూడా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఇది చపాతీలోకి కానీ, రైస్లోకి కానీ, కిచిడీలోకి కానీ, పలావ్లోకి కానీ చాలా బాగా సెట్ అవుతుందండి. ఒక్కసారి ఇలా నేను చూపించిన విధంగా ట్రై చేయండి. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా వేసానండి, ఎక్కువ వేసుకోలేదు. ఒక 5 to 7 మినిట్స్కి మొత్తం వాటర్ అంతా ఎగిరిపోతుంది. ఈ స్టేజ్లో కొంచెం కొత్తిమీర వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి, లైట్గా వేసుకొని దించేసుకోండి, అప్పుడు తినడానికి బాగుంటుంది. ఏమంటారు? నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.